సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. శ్రీకృష్ణ భగవానుని స్వరూపమే భగవద్గీత మొదటి భాగము. శ్రీకృష్ణ భగవానుని ఒక్క స్వరూపమే భగవద్గీత. కృష్ణుడు అనగా ఆకర్షించువాడు అని అర్థము. ఆయన యొక్క అంతఃస్వరూపమే నారాయణుడు. నారాయణుడు అనగా జ్ఞానమునకు ఆధారమైనవాడు అని అర్థము. కావున ఆయన యొక్క నిజమైన ఆకర్షణ ఆయన ఎత్తిన భగవద్గీత మూలమునే ఉన్నది. ఆయన గోకులములో పుట్టి పామరులకు సైతము ఆనాటి వ్రజభాషలో ఎంతో విలువగల జ్ఞానవాక్యములను చెప్పుచుండెడివాడు. ఆయన చెప్పిన వాక్యములే గీతలో శ్లోకములుగా వచ్చినవి. కృష్ణుడు ఎల్లప్పుడూ తక్కువ వాక్యములనే పలుకుచుండెడివాడు. అయితే గోకులమున పుట్టిన గోపికలు పూర్వజన్మమున బ్రహ్మర్షులు కావున ఆయన చెప్పు తత్వవాక్యములకు ఎంతో ఆకర్షించబడి స్వామి వద్దకు వచ్చేటివారు. గోపికలకు ఉన్న శ్రద్ధ మిగిలిన యాదవులకు అంతగా ఉండేది కాదు. ఏలననగా ఆ యాదవులు సామాన్య జీవులు. కృష్ణుడు ఎప్పుడునూ హృదయాంతరముల స్పందింపచేయు మధురాతి మధుర గీతములను పాడుచు వాటిని మురళితో వాయించెడివాడు. ఆ గీతములన్నీయును పరమాత్మనే లక్ష్యముగా చేసుకుని సత్యమైన భక్తిని బోధించెడి అమృతధారలుగా ఉండెడివి. ఆ గీతములన్నీయును భగవత్ ప్రేమతో నిండియుండుట వలన వాటిని విని స్వామితో వంతపాడుచు గోపికలు మైమరచెడివారు. ఆ భక్తి గీతములతో గోపికలు బ్రహ్మానంద సముద్రమున మునిగిపోయేడివారు. ఇదియే బృందావనములోని రాసకేళి. రాసకేళి అనగా ఒక దివ్యమైన మధురాతి మధురమైన భజన. కానీ నేడు రాసకేళి గురించి అవి ఏవో సినిమా డ్యూయట్ సాంగులని అపార్థము చేసుకొనుచున్నారు.
అక్కడ ఉన్న కృష్ణుడు సాక్షాత్తు పరమాత్మ. ఆ గోపికలు యుగయుగములు తపస్సు గావించిన బ్రహ్మర్షులు. అదియే వారి చివరి జన్మ. కృష్ణుడు ఆనాడు తాను వచించిన జ్ఞానవాక్యములనే పాటల రూపములలో రాసకేళిలో పాడెడివాడు. అదియే జ్ఞానము మరియు ప్రేమ అను భగవంతుని రెండు కళ్యాణ గుణముల కలయిక. ఆ గోపికలు మహాపండితులైన ఋషులు. వారు జ్ఞానమును కఠినములైన వాక్యశాస్త్రముల ద్వారా అప్పటి వరకు చర్చించి వచ్చినవారు. వారు అప్పటి వరకు జ్ఞానమును వాక్యములలో మరియు శ్లోకములలో చర్చించెడివారు. ఆ వాక్యములే యజుర్వేదములు, శ్లోకములే ఋగ్వేదము. అదే జ్ఞానము మధురమైన గీతముల ద్వారా ఉన్నప్పుడు సామవేదమగును. అందుకే కృష్ణుడు వేదానాం సామవేదోస్మి అన్నాడు. ఆయనకు జ్ఞానము మధురమైన ప్రేమయు చాలా ఇష్టముగా నుండును. కురుక్షేత్రంలో ఆయన అర్జునునకు వినిపించినవి కూడా పాటలే. కావుననే దానిని భగవద్గీత అన్నారు. భగవద్గీత అనగా భగవంతునిచే పాడబడిన గీతలు లేక పాటలు అని అర్థము. ఈ పాటలను ప్రతిదినము బృందావనమునందు గోపికలకు వినిపించినాడు. ఈ పాటలనే యమునా తటమున తమాల గానుగ వృక్షశాఖపై ఆసీనుడై ఏకాంతముగా మురళితో పాడెడివాడు. కావున ఆయన యొక్క వేణుగీత గాని రాసకేళిలో పాడిన పాటలు గాని భగవద్గీత శ్లోకములే. భగవద్గీత రజోగుణముతో కూడిన అహంకారముతోనున్న క్షత్రియుడైన అర్జునుడికి చెప్పబడినది. అర్జునుడు కూడా పూర్వజన్మమున నరుడు అను ఋషియే, కానీ క్షత్రియ కులమున పురుషునిగా పుట్టినాడు. పార్థునికి కులాహంకారము లింగాహంకారము ఉన్నది. అంతేకాదు, తాను మహావీరుడన్న అహంకారము కూడా ఉన్నది. కావున పార్థునికి చెప్పిన భగవద్గీతలో కొంచెము కాఠిన్యము ఎక్కువగా కనిపించుచు మిరపకాయ బజ్జీ వలె ఉన్నది. కానీ గోపికలు స్త్రీ జన్మనెత్తి గొల్లలను శూద్రకులమున పుట్టి లింగాహంకారము కులాహంకారము లేక సంపూర్ణ శరణాగతి చేసినారు వారు. కావున గోపికలకు చెప్పిన జ్ఞానగీతలు పంచదార రసగుల్లాల వలె ఉన్న ఉన్నవి.
ఆ గీతల యొక్క నామధేయమే రాసకేళి. రాసము అనగా మధుర ప్రేమరసముతో నిండిన సముద్రము, కేళి అనగా దాని యందు ఈదులాడుచు స్నానము చేయుట. ఆ సమయము స్వామి ఆపాదమస్తకము మధుర ప్రేమ స్వరూపమున ఉండెడివాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.